Konaseema Tirumala Vadapalli Venkateswara Swamy వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని Kalyana Venkateswara అని కూడా పిలుస్తారు. ప్రతిరోజు రాష్ట్ర నలుమూలల నుండి వేలాది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. శనివారం నాడు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏడు వారాలు వ్రతం చేసి ఎనిమిదో వారం అభిషేకం చేసుకుంటే మంచిది. మొదటి శనివారం ధ్వజస్తంభం వద్ద నిలబడి మీ మనసులోని కోరికను స్వామివారికి విన్నవించుకొని ఏడుసార్లు ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవాలి. స్త్రీల విషయంలో ఏదైనా ఒక శనివారం అవాంతరం కలిగినచో మరొక శనివారం అదనంగా చేసినచో ఏడు శనివారంల ఫలితము కలుగుతుంది. ఏడు శనివారంలో దర్శనాలు పూర్తయ్యాక ఆలయంలో అన్నదానమునకు బియ్యం, పప్పులు, నూనెలు తమ స్తోమతను బట్టి ఏడు కుంచెలు లేదా ఏడు కేజీలు లేదా ఏడు గుప్పెళ్లు గాని సమర్పించుకోవాలి. ఈ ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు, ఉత్తరం వైపు అలివేలు మంగతాయారు అమ్మవారు, ఆగ్నేయంలో శ్రీరామానుజులు వారు వారి శిష్యులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. నిజానికి శనివారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీనివాసుడు వెంకటాద్రికి తరలివచ్చిన రోజు శనివారం, ఓంకారం ప్రభవించిన రోజు శనివారం అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు శ్రీనివాసుని అవతారంలో ఉద్భవించిన రోజు కూడా శనివారమే. సకల జనులకు శనిపీడులు తొలగించే రోజు శనివారం. శ్రీ మహాలక్ష్మిని వక్షస్థలాన నిలిపిన రోజు కూడా శనివారమే. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారి జోలికి రానని శనీశ్వరుడు వాగ్దానం చేసిన రోజు కూడా శనివారమే. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరిగిన రోజు కూడా శనివారమే. శ్రీవారిని సకల ఆభరణాలతో అలంకరించే రోజు కూడా శనివారమే. స్వామివారిని ఏడు కొండలపై మొదటిగా భక్తులు గుర్తించిన రోజు శనివారమే. అందుకే శనివారం అంటే వెంకటేశ్వరుడికి ఎంతో ఇష్టం. అందుకే శనివారం ఇసుకేస్తే రాలనంత మంది జనం వాడపల్లికి వస్తుంటారు.